శ్రీరామచంద్రాయ నమః. శ్రీ సీతారామాభ్యాం నమః. శ్రీమద్ వాల్మీకి రామాయణము యుద్ధకాండము 90వ సర్గము. లక్ష్మణ విభీషణ వానర ప్రముఖులతో ఇంద్రజిత్తు మున్నగు రాక్షసయోధులు తీవ్రముగా పోరు సల్పుట. ఆ లక్ష్మణుడు ఇంద్రజిత్తు ఒకరికొకరు చేరువయై మదజలములను స్రవించుచున్న ఏనుగుల వలె పరస్పర జయకాంక్షతో యుద్ధమనర్చుచుండగా వీరుడైన విభీషణుడు చూచెను. ఆ బలశాలి వారి యుద్ధమును చూడదలచి రణరంగమున నిలిచెను. అంతట సమరభూమియందు నిలిచియున్న అతడు ఒక మహాధనస్సును ఎక్కుపెట్టి టంకారము గావించి మిగుల పదునైన ములుకులు గల మహాసరములను రాక్షసయోధులపై ప్రయోగించెను. విభీషణుడు వేసిన అగ్నితుల్యములైన ఆ బాణములు ఒక్కుమ్మడిగా రాక్షసులపై పడుచూ వజ్రాయుధములు అనగా పిడుగులు కొండలను వలె వారిని చీల్చివేసెను. విభీషణుని అనుచరులైన ఆ రాక్షసోత్తములును శూలములను ఖడ్గములను అడ్డకత్తులను చేబూని ఇంద్రజిత్తు పక్షమునందలి రాక్షస వీరులను ఛేదించిరి. అనుచరులగు రాక్షసులచే పరివృతుడయ్యున్న విభీషణుడు సంతోషముతోనున్న ఏనుగు గున్నల మధ్య గల మహాగజము వలె శోభిల్లెను. సమయస్ఫూర్తిగలవాడు, ప్రతిభామూర్తియు రాక్షస శ్రేష్ఠుడు అగు విభీషణుడు నిశాచరులతోడి యుద్ధమునకై కుతూహలముతోనున్న వానరయోధులకు ప్రేరణ గూర్చుచూ ఇట్లు వచించెను. వానరోత్తములారా, రావణునకు ఈ ఇంద్రజిత్తు ఒక్కడే దిక్కు. వారి బలములన్నీయును హతమైపోగా మిగిలియున్నది ఇతడు మాత్రమే. ఇంకనూ ఊరక చూచుచు నిలబడి ఉన్నారేమి? సమరభూమియందు పాపాత్ముడైన ఈ రాక్షసుని హతుని గావించినచో ఒక్క రావణుడు తప్ప తక్కిన రాక్షస బలములన్నీయును హతమైపోయినట్లే. కపివరులారా, రాక్షసయోధులలో ప్రముఖుడైన ప్రహస్తుడు, వీరుడైన నికుంభుడు, మహాబలశాలి అయిన కుంభకర్ణుడు, కుంభుడు, ధూమ్రాక్షుడు, జంబుమాలి, మహామాలి, వేగముగా యుద్ధమనర్పగల అశనిప్రభుడు, సుప్తఘ్నుడు, యజ్ఞకోపుడు, వజ్రదంష్ట్రుడు, సంహ్రాది, వికటుడు, నిఘ్నుడు, తపనుడు, దముడు, ప్రఘాసుడు, ప్రఘసుడు, ప్రజంఘుడు, జంఘుడు, అగ్నికేతుడు, దుర్దర్శుడు, వీర్యవంతుడైన రశ్మికేతువు, విద్యుజ్జిహ్వుడు, ద్విజిహ్వుడు, సూర్యశత్రువు, అకంపనుడు, సుపార్శ్వుడు, చక్రమాలి, కంపనుడు, బలశాలులైన దేవాంతక నరాంతకులు మొదలగు రాక్షస వీరులందరూ ఇంతకు ముందే యుద్ధరంగమున నిహతులైరి. బాహుబలముతో ఒక మహాసాగరమును దాటి మహాబలశాలులైన ఇంతమంది రాక్షసులను హతమార్చిన మీకు ఇంద్రజిత్తును జయించుట గోష్పాదమంతటి కాలువను దాటుట వలె మిక్కిలి సులువైన పని. వానరోత్తములారా, బలగర్వితులైన రాక్షసులందరూ ఇప్పటికే రణభూమికి బలి అయిరి. ఇక మిగిలియున్నది ఇతడు ఒక్కడు మాత్రమే.
ఇతనిని మాత్రము జయింపవలసియున్నది. ఇతనికి నేను పినతండ్రిని. పుత్రతుల్యుడైన ఇతనిని చంపుట నాకు యుక్తముగాదు. అయినను కనికరమును మాని రాముని కార్యము నెరవేరుటకై అన్నకుమారుని చంపవలసి ఉన్నది. ఇతనిని చంపదలచిన నా యొక్క కనులకు అశ్రువులు అడ్డువచ్చుచున్నవి. కనుక మహాబాహువైన లక్ష్మణస్వామియే ఇతనిని అంతమొందింపగలడు. వానరయోధులు అందరునూ కలిసి ఇంద్రజిత్తు వెంటనున్న అతని భృత్యులందరినీ చంపవలెను. మిగుల యశస్వి అయిన విభీషణుడు ఇట్లు ప్రేరేపింపగా వానరులెల్లరునూ ఎంతయో సంతోషించుచూ తమ వాలములను అటునిటు ఆడించిరి. అనంతరము ఆ కపివరులు పదే పదే సింహనాదములనొనర్చుచూ క్రమ్ముకొనిన మేఘములను గాంచిన నెమళ్లవలే పలు రీతుల నాదములను గావించిరి. జాంబవంతుడు ఆ వానరయోధులందరితోడను తన చుట్టూనూ చేరియున్న భల్లూక వీరులతోడను కూడి రాక్షసులను గోళ్లతో రక్కుచూ దంతములతో కొరుకుచూ
రాళ్లతో కొట్టసాగెను.
మహాబలశాలులు వివిధములగు ఆయుధములను చేబూనియున్నవారు అగు రాక్షసులును ఆ విధముగా తమను హింసించుచున్న భల్లూకరాజును నిర్భయముగా చుట్టుముట్టిరి. సమరమున రాక్షససేనను చావగొట్టుచున్న జాంబవంతుని ఆ రాక్షసులు బాణములతోడను గండ్రగొడ్డళ్లతోడను పదునైన అడ్డకత్తులతోడను ఎష్టి ఆయుధములతోడను ఇనుప గుదియలతోడను దెబ్బతీయసాగిరి. వానరులు రాక్షసులు చేయుచున్న ఘోరమైన ఆ సంకుల సమరము క్రుద్ధులైన దేవాసురుల యొక్క యుద్ధమును తలపింపజేయుచుండెను. అప్పుడు భయంకరమైన కోలాహల ధ్వనులు చెలరేగెను. అంతట మహామనస్వియు గొప్ప వీరుడును అయిన మారుతి తన భుజములపైనున్న లక్ష్మణుని క్రిందికి దింపి మిగుల క్రుద్ధుడై ఒక మద్ది చెట్టును పెకలించి తీసుకొనెను. పిదపాతడు వేలకొలది రాక్షసులను సమీపించి ఆ వృక్షముతో వారిపై యుద్ధమునర్చెను. పిమ్మట ఇంద్రజిత్తు తన పినతండ్రియగు విభీషణునితో కొంతసేపు భీకర సమరమునర్చిన పిదప శత్రువును పరిమార్చుటలో మేటి అయిన లక్ష్మణుని మీదికి విజృంభించెను. అప్పుడు వీరులైన లక్ష్మణ ఇంద్రజిత్తులు యుద్ధరంగమున ఘోరముగా పోరుచూ ఒకరిపైనొకరు బాణవర్షములను కురిపించుచూ దెబ్బతీయసాగిరి. శక్తిమంతులు మిక్కిలి బలశాలులు అయిన ఆ ఉభయులును వర్షాకాల ప్రారంభమున మేఘములచే కప్పబడిన సూర్యచంద్రుల వలె బాణ సముదాయముచే కప్పబడిన వారై ఒకరికి మరి ఒకరు కనబడకుండిరి. ఆ వీరులు ఇద్దరునూ ఒడుపు చూపి యుద్ధము చేయుచున్నప్పుడు వారు తూణీరముల నుండి బాణములను తీయుట, వాటిని ధనస్సునందు ఎక్కుపెట్టుట, ఆ కార్ముకమును ఒక చేతి నుండి మరి ఒక చేతికి మార్చుకొనుట, దానిని పిడికిలితో గట్టిగా పట్టుకొనుట, అల్లెత్రాడును ఆకర్ణాంతము లాగుట, బాణముల విభాగము చేయుట, వాటిని ప్రయోగించుట, లక్ష్యభేదనమునర్చుట మొదలగు సమర ప్రక్రియలు ఎవ్వియును గోచరింపకుండెను. నేర్పుతో వేగముగా ప్రయుక్తములైన బాణములు ఆకాశమును పూర్తిగా కప్పివేయుటచే ఆ గగనమునందు బాణములు తప్ప మరి ఏవియును కనబడుటలేదు. సౌమిత్రి ఇంద్రజిత్తును ఆ నిశాచరుడు లక్ష్మణుని సమీపించి పరస్పరము తీవ్రముగా ఘోర సమరము సాగించుచున్నప్పుడు ఎవరిని ఎవరు దెబ్బతీయుచున్నారో బోధపడకయుండెను. విజయము ఎవరిని వరించునో అపజయము ఎవరికి ప్రాప్తించునో నిర్ణయించుటకు వీలు లేకుండెను. ఆ ఉభయ యోధులును బలముగా ప్రయోగించిన వాడి అయిన బాణములు ఆకాశమునందు అంతటను అలముకొనియుండుటచే చిమ్మ చీకట్లు క్రమ్ముకొనెను. వారు ప్రయోగించిన పలు విధములైన నిశిత శరములు వందల కొలదిగా వచ్చి పడుచుండుటచే దశ దిశలును వాటితో నిండిపోయెను. ఎటు చూచినను బాణములే కనపడుచుండెను. సూర్యుడు అస్తమించిన పిమ్మట జగత్తంతయు అంధకార బంధురమైనట్లు అసంఖ్యాక శరములచే దిశలన్నీయును ఆచ్ఛాదితములు కాగా రణభూమి అంతయును చీకట్లచే నిండిపోయెను. అప్పుడు అది మిగుల భయంకరముగా నుండెను. ఈ ఘోర యుద్ధమున గాయపడిన యోధుల శరీరముల నుండి ప్రవహించిన రక్తములు పెక్కు విధములుగా కాల్వలు గట్టెను. మాంసములను భక్షించెడి పక్షులన్నీయును భీకరముగా కూతలు పెట్టినవి. గాలులు ఆగిపోయెను, అగ్నులు ఆరిపోయెను. లోకములకు శుభములు చేకూరుగాక అని మహర్షులు వచించిరి. ఇంతవరకును అచట చేరియున్న గంధర్వులు చారణులు ఆ భీకర సమరమునకు భీతిల్లి అక్కడి నుండి వెళ్ళిపోయిరి. ఆ రాక్షస శ్రేష్ఠుని రథమునకు పూంచిన నల్లని నాలుగు గుర్రములును బంగారు భూషణములతో అలంకరింపబడి ఉండెను. లక్ష్మణుడు నాలుగు బాణములతో వాటిని తీవ్రముగా కొట్టెను. పిమ్మటాతడు పదునుగలిగి మెరయుచున్న మరియొక బాణమును చేబూనెను. అది చక్కని పుంఖములు గలిగి తేజరిల్లుచుండెను. అది ఇంద్రుని వజ్రాయుధము వలె మిగుల శక్తిమంతమైనది. యుద్ధ విద్యలలో కుశలుడైన లక్ష్మణుడు వజ్రాయుధతుల్యమైన ఆ శరమును ధనస్సునందు సంధించి టంకారమనర్చుచూ ఆకర్ణాంతము లాగి అటునిటు సంచరించుచున్న ఆ రథసారథి యొక్క శిరమును ఖండించెను. మహాతేజస్వి అయిన ఆ మందోదరిసుతుడు తన సారథి హతుడైన వెంటనే తానే సారథ్యమనర్చుచూ ధనస్సును చేతబట్టెను. రణభూమియందు యుద్ధదృశ్యములను చూచుచున్న వారికి అతని సామర్థ్యము అద్భుతముగా తోచెను. ఇంద్రజిత్తు రథాశ్వములను నడుపుటయందు నిమగ్నుడైయుండగా లక్ష్మణుడు తన నిశిత శరములతో అతనిని కొట్టెను. ఆ నిశాచరుడు ధనస్సును చేబట్టుటలో నిరతుడైయుండగా సౌమిత్రి అతని హయములపై బాణములతో దెబ్బతీసెను. ఇంద్రజిత్తు బాణములను ప్రయోగించినప్పుడు అవకాశమును చూచుకొనుచూ ఒడుపు చూపి పరాక్రమించుటలో సమర్థుడైన సౌమిత్రి రణభూమియందు అటునిటు చలించుచున్న ఇంద్రజిత్తును నిర్భయముగా బాధించెను. అంతటా ఇంద్రజిత్తు సమరమున తన సారథి హతుడగుటను చూచి యుద్ధగర్వమును కోల్పోయి విషణ్ణవదనుడాయెను. ఆ నిశాచరుడు చింతాక్రాంతుడగుట గమనించి వానరయోధులు అందరును ఎంతయో సంబరపడుచూ లక్ష్మణస్వామికి జేజేలు కొట్టిరి. అనంతరము ప్రమాధి, శరభుడు, రభసుడు, గంధమాదనుడు అను వానర ప్రముఖులు నలుగురును పెల్లుబికిన ఉత్సాహముతో ఆ నాలుగు గుర్రములపై పడిరి. పర్వత ప్రమాణదేహులైన ఆ కపివరులు వాటిపై విరుచుకుని పడినంతనే ఆ అశ్వముల ముఖముల నుండి ఎర్రని రక్తము స్రవించెను. ఆ వానరుల చేతిలో నుగ్గు నుగ్గై భగ్నములైన ఆ హయములు అసువులను కోల్పోయి నేల కొరిగినవి. వారు అట్లు ఆ గుర్రములను హతమార్చిన పిమ్మట అతని రథమును కూడా శిథిలమనర్చిరి. వెంటనే వారు రివ్వున ఎగిరి లక్ష్మణుని ప్రక్కన నిలిచిరి. గుర్రములు నేలపాలు కాగా సారథి మృతి చెందగా ఆ ఇంద్రజిత్తు భగ్నమైన తన రథము నుండి దిగి శరవర్షమును కురిపించుచూ లక్ష్మణుని మీదికి పరుగుదీసెను. నేలపై నుండియే యుద్ధభూమియందు ఆ ఇంద్రజిత్తు వాడి అయిన బాణములను అవిచ్ఛిన్నముగా ప్రయోగించుచుండగా దేవేంద్రునితో సమానుడైన లక్ష్మణుడు నిశితములైన తీవ్రములగు బాణములతో అతనిని నివారించెను. వాల్మీకి మహర్షి విరచితమై ఆదికావ్యమైన శ్రీమద్ రామాయణమునందలి యుద్ధకాండమునందు ఇది 90వ సర్గము.